నా పేరు స్వాతి. మేము ఇక్కడ దేవరకొండ అనే టెంపుల్కి వచ్చాము. మా ఫ్రెండ్స్. ఇక్కడ టెంపుల్ ఉంటుంది, చూపిస్తాం. ఇక్కడ శివుడు ఉంటాడు, వినాయకుడు, శివుడు.
నంది,
ఇక్కడ శివుడు నిలిచాడంట. ఒకరోజు ఊర్లో ఉండే వాళ్ళకి కళ్ళేకొచ్చి నేను ఇక్కడ నిలిచాను అని చెప్తే వాళ్ళు వచ్చేసి ఇక్కడ స్పేస్ ఎక్కువ లేదు, కొండ అన్నమాట. ఈ కొండ కాబట్టి అందుకని చిన్న గుడి లాగా కట్టారు. చూడండి, ఇక్కడ లొకేషన్ అయితే చాలా బాగుంటుంది. మేము ఒక టూర్ లాగానే వచ్చామన్నమాట. నైస్ లొకేషన్, చాలా అంటే చాలా బాగుంటది. ఇక్కడ జంతువులు దారిలో మనం అంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వస్తే ఇక్కడ నెమళ్ళు కనిపిస్తాయి, నెమళ్ళు, జింకలు అలా. ఇక్కడ నుంచి చూస్తే మా ఊరు మొత్తం కనిపిస్తుంది, కడప కూడా కనిపిస్తుంది. అక్కడ వాటర్ మొత్తం కనిపిస్తుంది, ఆ ఊరు మొత్తం చిన్న చిన్న ఇల్లులు అన్నీ కనిపిస్తాయి అన్నమాట ఇక్కడ నుంచి.
స్వామి తల్లి పోయేస్తాం స్వామి.
కడప అక్కడ అంటే కెమెరా క్లారిటీ లేదు కానీ మొత్తం కడప మొత్తం కనిపిస్తుంది. గ్లోబల్ కాలేజ్, ఆడ మొత్తం పెన్నా రివర్, పొలాలు మొత్తం క్లారిటీ కనిపిస్తాయి. ఇక్కడ శివుడు టెంపుల్ ఉంటే అక్కడ ఖచ్చితంగా బిలవపత్ర అనే చెట్టు ఉంటదంట. ఇక్కడ ఖచ్చితంగా ఉంది ఆ చెట్టు. ఈ బిలవపత్ర ఆకులు తీసుకొని మనం శివుడికి అదే కొన్ని వేసి పూజ చేస్తే ఏదనుకుంటే అది జరుగుతుందంట. చిన్న నమ్మకం.
నీళ్ళు కావాలి.
సుష్మిత, సుష్మిత ఇట్లా చూడు.
పడాలి అయిపోయింది
ఆమె పడాలా?
ఏయ్.
ఏరా గాడిద, నేను పడతాను నీకు అంత స్వార్థం.
పడినారనుకో నుంచి.
వేసినారు నీళ్ళు.
చెల్లు పోతాయి ఫస్ట్.
వెనక్కి
ఎక్కడికి పోవాలండి మే?
జారా నుంచి చూడు ఒక.
ఇప్పుడు మేము వచ్చాము, ఇంకా బ్యాక్ వెళ్ళిపోతున్నాం, ఇంటికి వెళ్ళిపోతున్నాం. తిను వచ్చేసి నా ఫ్రెండ్ ఉమా. ఉమా, ఇక్కడికి వచ్చినందుకు నీ హ్యాపీనెస్ ని మా ఫ్రెండ్స్ కి షేర్ చేయవు.
హ్యాపీనెస్ అంటే ఇంకా చెప్పుకోలేం, ఎందుకంటే 4 years back వచ్చాను, మళ్ళీ ఇప్పుడు వచ్చిన ఫుల్ ఎంజాయ్ ఈరోజు. మళ్ళీ ఇప్పుడు దిగాలంటే ఇంకా అంత కష్టపడాలి పాప.
అయితే ఇలా రాళ్ళు ఉంటాయి, కొంచెం కష్టంగానే ఉంటది, కానీ ప్లేస్ మాత్రం చాలా బాగుంటది. ఇక్కడ వచ్చేసి వాటర్ ఫాల్స్ కూడా ఉంటాయి. ఆ వాటర్ ఫాల్స్ ఇంకా ఫుల్గా వర్షం పడితే చాలా బాగా వాటర్ ఫాల్స్ వస్తాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి లేవు. ఈ హాలిడేస్లో, ఈ లాక్డౌన్లో మాకు ఇలా రావడానికి కుదిరింది. కాన్సన్ట్రేషన్ తప్పింది అన్నాం అనుకోండి, ఈ దారిలో వెళ్ళేటప్పుడు చాలా కష్టం. ఈ లోయలో ఎట్లా పడిపోయేది అనుకుంటుంది. ఇక్కడ రోడ్డు ఉంటుంది, రోడ్ నుంచి కొండకు వచ్చేయాలంటే హాఫ్ అన్ అవర్ కంపల్సరీ పడుతుంది. బాగా నడిచే వాళ్ళైతే హాఫ్ అన్ అవర్, కొంచెం అటు ఇటుగా నడిచే వాళ్ళకి 45 మినిట్స్ అలా. ఇంకా అలా ఊర్లో నుంచి మేము ఇంటి దగ్గర నుంచి అయితే నడుచుకుంటూ వచ్చాం. ఖచ్చితంగా మాకు 1.5 పడుతుంది ఊర్లో నుంచి నడుచుకుంటూ వస్తున్నాం కాబట్టి. కనిపిస్తున్నాయా కలెక్కలు? ఇవి కోసుకొని తింటున్నారు వాళ్ళు. అట్లా చూడడం, కోసుకోవడం, తినడం, వెళ్తూ ఉండడం. ఇలా పచ్చిగా ఉంటాయి, కానీ ఇలా పండుగ ఉంది కదా, ఇలా ఉండేటన్ని కోసుకొని తినేసేయాలన్నమాట. హాయ్ ప్రత్యూష,
Hi,
ఎలా ఫీల్ అయినావు ఇది Devarakonda tour?
one of the best, my favourite place Devarakonda. నాకు దేవరకొండ అంటే చాలా ఇష్టం. Because water falls అందుకుంటాయి అండ్ చాలా ఫ్రీగా ఉంటుంది. చాలా ఫ్రీగా, చాలా ఫ్రెండ్లీగా ఉండొచ్చు. ఫ్రెండ్స్తో వచ్చినా, పేరెంట్స్తో వచ్చినా చాలా ఎంజాయ్ చేయొచ్చు.
అంటే నువ్వు one of the best place అంటున్నావు కదా, ఎందుకు ఇది one of the best place నీకు?
మా ఊరికి చాలా దగ్గరగా ఉంటుంది. హాలిడేస్ వచ్చినా బాగా వెళ్ళొచ్చు ఫ్రెండ్స్తో, రిలేటివ్స్తో. అందుకు చాలా బాగుంటుంది. నడుచుకుంటా వెళ్ళొచ్చు. చాలా బాగా రెయిన్ అందుకు వచ్చినప్పుడు చాలా క్లైమేట్ అందుకు చాలా బాగుంటుంది.
సూపర్,
ఎలా ఫీల్ అవుతున్నావు?
చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.
ఇది నా ఫ్రెండ్ చెప్తుంది, అది కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుందంట. ఇంకా చిన్న చిన్న పిల్లలు కూడా వచ్చారు, వాళ్ళు కనిపించాల ఫాస్ట్గా వెళ్ళిపోయారు, కానీ వెయిట్ చేస్తారు మా కోసం. చూపిస్తాం వాళ్ళ హ్యాపీనెస్ కూడా మనం తెలుసుకుందాం.
Happy happy
ఏమో వచ్చి మా అమ్మ లక్ష్మీదేవి. అమ్మ, నువ్వు ఇక్కడికి వచ్చినందుకు ఎలా ఫీల్ అవుతున్నావు?
బా హ్యాపీ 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 హ్యాపీ. గుడి బాగా సత్యమైన దేవుడు. ఈడికొచ్చి ఏమైనా మొక్కుంటే నెరవేరుతాయి. అందుకని మేము అప్పుడప్పుడు వస్తూ ఉంటాం.
ఇంకా మాది అదే దేవరకొండ టూర్ వెళ్ళేసి వచ్చాము. కొండ అయిపోయింది, ఇంకా దారిలోకి వచ్చేసాము.
నాకు బాగుండదు.
ఇప్పుడు ఎలా ఫీల్ అంటే ఎలా హ్యాపీనెస్ ఎలా ఫీల్ అయ్యారు అదంతా ఇప్పుడు లక్ష్మి చెప్పు, ఎలా ఫీల్ అయ్యావు?
ఇది నాకైతే చాలా బాగుంది. ఎందుకంటే ఇంతకు ముందు కూడా మేము ఒకసారి వచ్చాం కాబట్టి ఇప్పుడు చాలా ఎంజాయ్గా ఉంది. అందులో వాన పడడంలో ఈ వాతావరణం చాలా బాగుంది. ఇంకా ఆడ పైన కొండలో నీళ్ళు ఉన్న కాడ చాలా ఎంజాయ్ చేసాం మేము. ఇప్పుడు కూడా నాకు తలుచుకునే అంటే చాలా మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది.
సో
అంటే ఎలాంటి ఎక్స్పీరియన్స్? అంటే ఈ కొండ వల్ల నీకు ఏమైనా నమ్మకం ఉందా దేవుడి మీద అట్లా? అంటే ఈ నేచర్ వల్ల, అంటే నువ్వు ఈ నేచర్ కోసం వచ్చావా దేవుడి కోసం?
నేను నమ్మకం ఉందని ఇక్కడికి రాలే, ఇక్కడ నేచర్ బాగుందని నేను వచ్చా. ఎందుకంటే నేను కూడా నేచర్ లవర్ని కాబట్టి.
Okay, very nice Lakshmi. ఎన్నిసార్లు వచ్చినా ఇక్కడికి?
చాలా మాటలు వచ్చిన,
చాలా మాటలు అంటే ఎన్ని టైమ్స్ వచ్చింటావు?
ఒక 20 టైమ్స్ అటు వచ్చింటాను.
అంటే నీది ఫేవరెట్ ప్లేసా? చాలా అంటే పిల్లలకి చాలా ఫేవరెట్ ప్లేస్. ఎందుకంటే ఇక్కడ వాటర్ ఫాల్ ఎక్కువ ఉంటది, అంటే పిల్లలు ఎక్కువ వాటర్ లో మునగడం ఇలా లైక్ చేస్తారు కాబట్టి. హాయ్ లోకేష్, ఇంతకు ముందు వచ్చినావా ఇక్కడికి?
ఇంకా వచ్చినాక.
అంటే నువ్వు ఈ ప్లేస్ ఇష్టమా నీకు?
అవునుకా,
అంటే ఎన్ని టైమ్స్ వచ్చినావు ఇక్కడికి నువ్వు?
చాలా మాటలు వచ్చినాక.
అంటే నీ దేవుడి మీద నమ్మకంతోనా లేకపోతే నేచర్ కోసమా వాటర్ కోసమా?
నేచరు అన్ని సార్.
నేచర్ కోసము వాటర్ కోసం అట్లానా?
నేచర్.
వాటర్ ఫాల్ బాగా ఎంజాయ్ చేస్తావా?
ఎంజాయ్ చేసా.
మునిగినావా ఇప్పుడు?
మునిగిన,
ఎలా ఫీల్ అయినా?
బాగా సంతోషంగా ఫీల్ అయ్యా.
హ్యాపీగా ఉన్నిందా?
ఫ్రెండ్స్.
కడప కేటీవీ, నా పేరు స్వాతి. ఇక్కడ కడప జిల్లా చున్నూరు మండలం కొండపేట విలేజ్ దగ్గర దేవరకొండ అనే టెంపుల్ ఉంది అని చెప్పాను. దాని గురించి ఈ వీడియో నేను తీస్తున్నాను. అందరూ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇంకా నేను చాలా వీడియోస్ తీసి మీకు పెడతాను. ఇంకా మా ఊరి గురించి చాలా ఉన్నాయి ప్లేసెస్ కానీ అన్నీ ప్రతి ఒక్కటి మీకు తెలియజేస్తాను. Thank you for.